దేవరకద్ర మండల కేంద్రంలో సైబర్ నేరాలు, భూతగాదాలు, మూఢనమ్మకాలు, బాల్యవివాహాలపై స్థానిక ప్రజలకు అవగాహన కల్పించిన దేవరకద్ర ఎస్ఐ నాగన్న. దేవరకద్ర నియోజకవర్గం కేంద్రంలోని ప్రజలకు అవగాహన కల్పిస్తూ మాట్లాడిన దేవరకద్ర ఎస్ఐ, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీకు ఫోన్ చేసి మీకు గిఫ్ట్ కూపన్ వచ్చింది లేదా మీకు లాటరీ తగిలింది అంటూ ఓటీపీ చెప్పమని అడిగితే చెప్పవద్దని, లేదంటే మేము బ్యాంక్ అధికారులం మాట్లాడుతున్నామని, మీ అకౌంట్ క్లోజ్ అవుతుందని, మీ అకౌంట్ క్లోజ్ కాకూడదంటే ఇప్పుడు వచ్చే ఓటీపీ నెంబర్ చెప్పమని అడుగుతారని, ఇలాంటి ఫోన్లకు మీరు రెస్పాండ్ కాకూడదని ప్రజలకు అవగాహన కల్పించారు. ఎవరికి వారు చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని హెచ్చరించారు. మూఢనమ్మకాలు నమ్మవద్దని, పిల్లలకు బాల్య వివాహాలు లాంటివి కూడా చేయకూడదని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, పోలీసులు పాల్గొన్నారు.
ఓటీపీ వస్తే నీకు పదిహేను లక్షలు పది లక్షలు లాటరీ తగలేదంత తలకల్లా మీ ఈ ఓటీపీ చెప్పమంత తలకల్లా ఓటీపీ చెప్పేస్తారు. ఏదైనా లింక్ ఓపెన్ చేస్తే మీకు ప్రైజ్ గిఫ్ట్ దక్కిందని చెప్పి అంటారు అంటారు. వెంటనే గిఫ్ట్ వచ్చారు ఓపెన్ చేస్తారు. మీరు ఓటీపీ చెప్పమనగానే ఓటీపీ చెప్పేస్తారు. మీ మీ అకౌంట్లో ఉన్న పైసలు అన్నీ పోతాయి. బ్యాంక్ అకౌంట్ మీది కరెక్ట్ లేదు, మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం, బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేస్తున్నా, మీ బ్యాంక్ కొంచెం డీటెయిల్స్ కరెక్ట్ లేవు, మీ మీ ఆధార్ కార్డు మీ పాన్ కార్డు డీటెయిల్స్ చెప్పండి అని చెప్తారు. మీరు వెంటనే చెప్పంగానే మీకు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ నెంబర్ ఇవ్వమని చెప్తారు. మీరు ఓటీపీ చెప్పిన సెకండ్లకి వెళ్ళి మీ అకౌంట్లో ఉన్న పైసలు మొత్తం ఖాళీ అవుతాయి. అవునా లేదా? ఇంకా అట్లనే కొన్ని కొంతమంది ఫోన్లు చేసి వీడియోలలో మాట్లాడతారు, న్యూడ్ ఫోటోలు వీడియో కాల్స్ వస్తాయి. నువ్వు గానా నువ్వు డబ్బులు గానా అకౌంట్ పంపలేదనుకో, ఇమీడియట్లీ ఇవన్నీ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పంపిస్తారు. మనకు తెలియకుండానే మనం ఓటీపీ అవి చెప్పినామనుకో, మన ఫోన్లో ఉన్నటువంటి అకౌంట్ నెంబర్లు అన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. వెంటనే మీ అమ్మ నాన్నలకి లేకుంటే మీ బంధువులకి ఇట్లా వీడియో న్యూడ్ ఫోటో పెడతా కల్లా ఏమవుతుందని చెప్పి భయపడి మనం డబ్బులు వేసేస్తాం. నువ్వు ఒకసారి డబ్బులు వేయడం స్టార్ట్ చేసినావు అనుకో, వాడికి నిన్ను విడిచిపెట్టాడు. ఇటనే కొత్త కోటలో ఇట్లనే ఒక అబ్బాయి ఉరి పట్టుకొని చనిపోయిండు ఇట్లా టార్చర్ పెడితేనే. కాబట్టి ఎవరు కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించిన దాంట్లో కొంచెం అవగాహనతో ఉండాలి. ఏ ఏ డీటెయిల్స్ కూడా ఎవరు చెప్పినా ఎవరు అడిగినా కూడా ఇవ్వద్దు. Aadhaar card, PAN card, O T P ఇవి ఎవరు అడిగినా కూడా చెప్పొద్దు. ఇప్పుడు రైతు బంధు పైసలు వస్తాయి, లేకుంటే మీరు వడ్లమ్మిన పైసలు వస్తాయి, ఆ సీజన్ కల్లా వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు దానికి అనుగుణంగా. ఇప్పుడు పండుగ వస్తుంది అనుకో, ఇప్పుడు దీపావళి పండుగ వచ్చింది, దసరా పండుగ వస్తుంది, దసరాకి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మీరు ఇది కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఇంత వస్తుంది అని చెప్పారు అనుకో, మీకు ఓటీపీ చెప్పమనగానే మనం చెప్పేస్తే పైసలు ఖాళీ అవుతాయి. వడ్ల పైసలు పడుతుంటాయి, మీకు వడ్ల పైసలు పడుతున్నాయి, మీ దాంట్లో వడ్ల పైసలు వేద్దాం అనుకుంటున్నాం, దానికి ఓటీపీ నెంబర్ చెప్తే మీకు పైసలు పడతామని చెప్పారు అనుకో, రైతు ఆశతోన ఏదైనా నెంబర్ వచ్చినా చెప్పాను అనుకో, మన దాంట్లో ఉన్న పైసలు కూడా ఖాళీ అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నోన్ వ్యక్తి ఎవరైనా మనకు సంబంధం లేని వ్యక్తి మన డీటెయిల్స్ ఎవరైనా కూడా చెప్పకూడదు.